నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పాకం గారెలు చేసుకోబోతున్నాం. ముందుగా మూడు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పుని రోట్లో వేసుకోవాలి. దాన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఉప్పు అలాంటివి ఏమి వేయకూడదు. పెసరపప్పే మెత్తగా రుబ్బుకోవాలి. ఉట్టి పెసరపప్పే రుబ్బుకోవాలి. ఆ తర్వాత అది మొత్తాన్ని ఓ సాటకి తీసుకొచ్చేసి గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలో పంచదార వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని మరో పక్క మరో బాండీ పెట్టుకుని ఇంకో బాండీ పెట్టి దానిలో తగినంత నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత చిన్న చిన్న గారెలుగా వేసుకోవాలి. నేను దీనిలో ఉప్పు కానీ ఏం వేయలేదు. ఉట్టి పిండినే గారెలు చేసి నూనెలో వేసాను. అన్ని గారెలు అలాగే వేసుకోవాలి. అటు పక్క కాలిన తర్వాత మరో పక్కకి తిప్పుకోవాలి. గారెలు ఎర్రగయ్యే వరకు నూనెలో వేగించుకోవాలి బాగా. ఆ పాకం వచ్చిందో రాలేదో చూసుకోవాలి. గులాబ్ జామ్ పాకం రావాలి.
చూసుకోవాలి. ఎర్రగా ఏగిపోని వాటినన్నిటినీ తీసుకోవాలి. ఆ గారెల్ని పక్కన పెట్టుకుని పాకం వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఆ పాకంలో యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. మనం ముందుగా ఆ గారెని వేపుకున్న గారెల్ని ఆ పాకంలో వేసుకోవాలి. ఆ గారెలు వేసేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. పెసరపప్పు గారెల పాకం రెడీ. ఆ పాకంలో వేసి ఒక పది నిమిషాల నుంచి ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో పెట్టుకుంటే పాకం గారెలు తినటానికి రెడీ. ఒకసారి ట్రై చేయండి. నేను శ్రీరామనవమికి పెసరపప్పు మిగిలితే ఇలా చేశాను. పాకం గారెలు రెడీ.